కేవలం ఒకటిన్నర నిమిషంలో ఐదు వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా సుత్తి లేకుండా. బంగ్లాదేశ్లోని ఢాకాలోని హజ్రత్ షాజలాల్ అంతర్జాతీయ విమానాశ్రయంలోని కార్గో టెర్మినల్లో శనివారం మధ్యాహ్నం భారీ అగ్ని ప్రమాదం సంభవించిందని విమానాశ్రయ executive director N D Masudul Hasan Masood తెలిపారు. కిలోమీటర్ల మేర దట్టమైన పొగలు కమ్మవడంతో ఎయిర్పోర్టు అంతా భీకర వాతావరణం నెలకొంది.
ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాకు చెందిన మహిళ ఏకంగా నాలుగున్నర కోట్ల రూపాయల అప్లికేషన్ ఫీజు చెల్లించి కర్నూలు జిల్లా సమీపంలో గల తెలంగాణ బోర్డర్లో ఉన్న నూట యాభై షాపులకు దరఖాస్తు చేసుకోవడం సంచలనం సృష్టించింది.
పన్నెండు ప్యాకేజీలుగా అమరావతి రింగు రోడ్డు నిర్మాణం చేపట్టనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. నూట తొంభై కిలోమీటర్ల ఈ ఓఆర్ఆర్ ఆరు లైన్లతో సర్వీస్ రోడ్లతో ఉంటుందని, దీనికోసం ఎన్హెచ్ఏఐ అధికారులు ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై ఒక కోట్ల రూపాయల వ్యయంతో డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ను ఢిల్లీ కేంద్ర కార్యాలయానికి పంపినట్టు వెల్లడించారు.
మధ్యప్రదేశ్ జబల్పూర్ రైల్వే స్టేషన్ ఐదవ నంబర్ ప్లాట్ఫామ్లో సమోసా తిని డబ్బులు ఇవ్వలేదు అని ఒక ప్రయాణికుడి నుంచి సమోసా వెండర్ స్మార్ట్ వాచ్ తీసుకున్నాడు. కదులుతున్న రైలులో సమోసా తిన్న ప్రయాణికుడు యూపీఐ పేమెంట్ ఫెయిల్ అవ్వడంతో వర్తకుడు ప్రయాణికుడి స్మార్ట్ వాచ్ లాక్కున్న ఘటన వీడియో వైరల్ అవ్వడంతో ఆర్పీఎఫ్ పోలీసులు వెండర్ను అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి లైసెన్స్ రద్దు చేశారు.
బాక్సాఫీస్ సంచలనం సృష్టించిన పవన్ కళ్యాణ్ ఓజీ నుంచి ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్న Hungry Cheetah full video song YouTube లో విడుదలయ్యి వైరల్ అవుతోంది. సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.